కీ బాత్. అధికారంలో ఏ పార్టీ ఉన్న గోడ దూకేందుకు బాగానే వస్తారు. ఆ పార్టీలో ఉన్నప్పుడు ప్రజలను పీడించి ఆ తప్పులను బయటికి రాకుండా ఉండేందుకు ఎక్కువ శాతం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి జంప్ అయ్యే జాదుగాలు బాగానే మోపారు. రేవంత్ అన్న ఆ పార్టీలో అవినీతికి అలవాటు పడినోళ్ళు ఇప్పుడు నీ వెనక నచ్చే ప్రయత్నం చేస్తున్నారు. గ్రామ నాయకుల నుండి పై నాయకులు అందరూ మీ పార్టీలో గోడ దూకేందుకు సిద్ధంగా ఉన్నారులే, జర జర గా జాదుగాళ్లతోని పైలమే అంటూ కూడా నాగిరెడ్డి చెప్పిండు. అవును, అవులేగాళ్ళందరూ వస్తారు. నేనేదో నియోజకవర్గం అబ్బా, బహుశా ఏ నియోజకవర్గం, మహేశ్వరం లేకపోతే ఏదో నియోజకవర్గం, ఏకంగా ఒక ఎమ్మెల్యేని డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి నాకు ఫోన్ లేదు, నేను గెలిచినందుకు నా పార్టీోడు కాదు, అసలు విపక్ష పార్టీల్లో చాలా మంది పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా నువ్వు అసలు నీకు అర్హతనే లేదు ఎమ్మెల్యేగా అని తిట్టిన వాళ్ళందరూ కూడా ఫోన్లు ఎత్తి శుభాకాంక్షలు చెప్తున్నారు. మళ్ళీ మీ పార్టీలో జాయిన్ అవుతాను, ఎవరు రాకుర్రా నాయనా, మీ ఫోన్లు కూడా చేయకూడదు, దండం పెడతా అని అన్నారు. అవో దానికి సంకేతము అన్నట్టు ఇది గుర్తుపెట్టుకోరు. ఇక మొత్తానికి ఈ పంచాయతీ నిరుద్యోగం ద్రవ్యోల్బణమే కారణం, మోడీ విధానాలతో యువతలో నిరాశ, లోక్సభ దాడిపై ఘటనపై రాహుల్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నిజంగా కూడా ఇదైతే వాస్తవమైన విషయం, తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి. భారతీయ జనతా పార్టీ ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానది, మరి అది ఏడిపోయింది ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా ప్రధాన విపక్ష పార్టీ పత్రిక అయిన నమస్తే తెలంగాణ ఒకసారి చూద్దాం. వాడివేడిగా ధన్యవాదాలు, ధన్యవాద తీర్మానానికి అసెంబ్లీ ఆమోదం, BRS నిరసనకు చావనివ్వకుండానే సభ వాయిదా, ఛాన్స్ ఇవ్వకుండానే సభ వాయిదా, సారీ. ఖచ్చితంగా 6 గ్యారంటీల అమలు అంటూ కూడా చూడొచ్చు. గవర్నర్ ప్రసంగమా రాజకీయ ప్రసంగమా? అసెంబ్లీ నుంచి బయటకు వస్తున్న BRS ఎమ్మెల్యేలు హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, కౌశిక్ రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి, మాగంటి గోపీనాథ్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా అసెంబ్లీ హాల్కి అయితే బయటకు వస్తున్న సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాం. ఏం లేదుగా, నువ్వా నేనా అన్నట్లుగా పంచాయతీ గట్టిగానే జరిగింది అనేది సూత్ర అర్థమవుతుంది. ఐడి కార్డు లేకుంటే టికెట్ తప్పనిసరి, లేదంటే 500 ఫైన్ అయిపోయా. స్థానిక ధృవీకరణ కోసమే ఐడి తప్పకుండా కండక్టర్ చూపాల్సిందే, నేటి నుంచి పక్కా అమలు అంటూ కూడా సజ్జనార్ చెప్పిండు. ఇక దీనికి సంబంధించిన అంశాన్ని కూడా చూసినాం. ఇక దాంతో పాటుగా మరొక అంశానికి సంబంధించి కూడా ఇక సేమ్ అండి. మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి వాస్తవ కోణాలను కూడా మనం చూస్తున్న పరిస్థితి పడుతుంది. ఇక ఫైర్ పూర్కు సంబంధించి జలరాశి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది ఏం కథ అనేది పూర్తి స్థాయిలో కూడా చూస్తున్న అంశానికి సంబంధించి చూడొచ్చు. వాస్తవ కోణాలు ఏంటి, ఎట్లెట్లున్నాయి అనేది కూడా వాస్తవ కోణాలను కూడా చూస్తున్నాం. ఏంది అంటే ఇది పార్లమెంటుకు సంబంధించి దాడికి సంబంధించిన ఘటన అయితే చూస్తున్నాం.